హైవేస్. నేను గతంలో పలు సందర్భాలలో చెప్పున్నా, మనం ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి చేయి చాచడం అలవాటు చేసుకుంటామో, ఎప్పుడైతే పని చేయకుండా డబ్బులు అడుగుతూ ఉంటామో అవతల మనం చులకనైపోతాము. ఇలా ట్రాన్స్జెండర్లని మన సమాజంలో తక్కువగా చూస్తూ ఉంటారు. వాస్తవానికి వాళ్ళల్లో కష్టపడి పని చేసుకున్న పాపం చాలామంది ఉంటారు. కానీ కొంతమంది ఈ షాపుల దగ్గరికి, ఫంక్షన్ల దగ్గరికి వచ్చి బలవంతంగా డబ్బులు వసూలు చేస్తూ పోతూ ఉంటే వారిలో ఒక రకమైన చిన్న చూపు అన్నది ఏర్పడటం మొదలైంది. ఇప్పుడు దానిని తొలగించే విధంగా రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. నాకు తెలిసి ఇండియాలో ఫస్ట్ టైం ఆడ మగ ట్రాన్స్జెండర్ అంతా ఈక్వలే. దేవుడు వారిని అలా పుట్టించాడు. Then మనం ఏం చేయాలి? వారికి ఈక్వల్గా అన్నప్పుడు పని కల్పించాలి. హైదరాబాద్లో మరీ ముఖ్యంగా ఈ ట్రాఫిక్ కూడల వద్ద ట్రాఫిక్ని నియంత్రించడానికి వాలంటీర్లుగా వారిని నియమించబోతా ఉన్నారు. దానికి ఒక గైడ్లైన్స్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరు అప్లై చేయాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఎక్కడ ఇస్తారు, డ్రెస్ కోడ్ ఏంటి, లైక్ ఇవన్నీ కూడా త్వరలో ఉండబోతుంది. బట్ ప్రజెంట్ అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఎన్నాళ్ళ నుంచో నేను చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నా. కాంచన సినిమా చూడండి, అలాగే మన తెలుగు సినిమాలు బోర్డు. అరే నిన్నో మొన్ననయ్యా పారా ఒలింపిక్స్, I think so అదే అనుకుంటా. పారా ఒలింపిక్స్లో ఒక పాపకి మెడల్ వచ్చింది. ఆమె పెంచింది, ఆ పాపను పెంచింది ఒక ట్రాన్స్జెండర్. పెంచి పెద్ద చేసి కష్టపడి మెడల్ వచ్చేలా చేసింది, ట్రైనింగ్ ఇవన్నీ ఇప్పించి వాళ్ళు. గతంలో మనం చూసాం, పద్మశ్రీ అవార్డులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, బయట కష్టపడి ఎంతమంది సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఒక మనిషి విలువ అనేది ఎప్పుడు పెరిగిద్దంటే ఎదుటివారి నుంచి ఏమీ ఆశించకుండా వాళ్ళ కళ్ళలో నిలబడినప్పుడు, ఈవెన్ అలా నిలబడుతూ కూడా 10 మందికి సాయం చేసినా, లేదు 10 మందికి ఆదర్శంగా ఉంటూ ఉన్నా. సో ఆ రకం చేయబోతున్నారు. రీసెంట్గా చూస్తున్నప్పుడు మన నల్గొండలో చూసా, హైదరాబాద్ చూసా, సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది గవర్నమెంట్ అయితే, పోలీసులు మరీ ముఖ్యంగా. ఇంకెక్కడైనా సరే మీరు ఫంక్షన్ల దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తే ఊరుకునేది లేదు, అండ్ షాపుల దగ్గర కూడా డబ్బులు డిమాండ్ చేస్తే ఊరుకునేది లేదు అని చెప్పేసి, తీరా వీళ్ళను వాడుకొని మేకప్ వేసుకొని సికింద్రాబాద్ దగ్గర, జూబ్లీహిల్స్ దగ్గర బోల్డెన్ చోట్ల వచ్చేసి ఎవరు అంటే మగవాళ్ళు, ఎవరి మగవాళ్ళు అంటే వేరే రాష్ట్రం నుంచి అక్కడికి వచ్చిన వాళ్ళు, వీళ్ళ దగ్గర వెనకాల మొత్తం నడిపిస్తుంది ఎవరంటే ఇక్కడ వాళ్ళు. చూడండి అసలు ఒక ఎలా చెప్పాలి, ఒక జెండర్ని సమాజంలో పనులు చేయించడం వాళ్ళ చేత అన్నట్టు చూపిస్తూ, మాకు మీ పనులేమి ఇవ్వరు కదా, మాకు డబ్బులు మేము బతకాలి కదా అన్నట్టు డిమాండ్ చేసేలాగా వాళ్ళ చేత చూపించి చేపించి జనం చేత చీకొట్టించారు. పాపం దానివల్ల నిజంగా కష్టపడే వాళ్ళని కూడా అలా గౌరవించలేకపోతూ ఉన్నారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా చదువుకుంటారు, చక్కగా కష్టపడి ఎదుగుతారు, ఉద్యోగాల్లో ఉంటారు. ఇప్పటికి ఆల్రెడీ చాలా చోట్ల పోలీసులు, డాక్టర్లు, ఇంకొంచెం చోట్ల సివిల్ సర్వెంట్లు కూడా ట్రాన్స్జెండర్స్ ఉంటూ ఉన్నారు. సింపుల్ అండి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు కనుక చక్కగా చేసుకోగలిగితే ఏ మనిషి గురించి అయినా సరే, ఎవరైనా సరే మంచిగానే మాట్లాడతారు. అలా కాకుండా పక్కన వాళ్ళ దాంట్లో ఏలు పెడుతుండటమో, లేదన్నప్పుడు నేనేం చేయలేను నాకు డబ్బులు అనటమో, లేదన్నప్పుడు నాకు నువ్వు ఇవ్వాల్సింది అనటమో, అలా డిమాండ్ చేస్తున్నప్పుడు అసలు సమస్యలు వస్తూ ఉంటాయి. అండ్ ఇతరులు కూడా తక్కువ చేసి చూస్తూ ఉంటారు. సో ప్లీజ్ ఇకనైనా వారిని మీరు తక్కువ చేసి చూడొద్దు. అండ్ ట్రాన్స్జెండర్లు ఎవరైనా వీడియో కనుక చూస్తున్నట్టయితే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం చక్కగా మీరు స్వచ్ఛందంగా కాకుండా వాళ్ళు మీకు అమౌంట్ శాలరీ కూడా ఇస్తారు కాబట్టి ఆ ట్రాఫిక్ వాలంటీర్స్ ఏవైతున్నాయో వాటికి అప్లై చేసుకోండి. అండ్ ఇప్పటికే మీకు సంబంధించి స్వయం సహాయక సంఘాల ప్రకారం మీరు కనుక ఉంటారంటే గవర్నమెంట్ లోన్లు కూడా ఇస్తూ ఉన్నారు. చేతి వృత్తుల వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు చాలా చోట్ల బ్రహ్మాండం గొప్పగా బతుకుతూ ఉన్నారు. మన కరోనా సమయంలో చాలామంది రియలైజ్ అయ్యి వద్దు మన బతుకు మనం బతుకుదాము, ఇలా డబ్బులు అడిగేదేంటి అండ్ సెక్స్ వర్క్లుగా ఉండేదేంటి చచ్చా అనుకున్నారు, గొప్పగా గౌరవంగా ఉంటూ ఉన్నారు. బీబీసీ వాళ్ళు ఒక దాన్ని ఏం డాక్యుమెంట్ టైప్ రీసెర్చ్ కూడా చేసేసి మదనపల్లిలో ఆ టమాటా యార్డ్లో పనిచేస్తున్న ఒక పర్సన్ అంతకుముందు సెక్స్ వర్కర్గా ఎలా ఉంది, ఆ తర్వాత ఎలా ఈరోజు కూలి పనులు చేసుకుని బతుకుతూ ఉందని చెప్పేసి గొప్పగా ఇచ్చున్నారు. తను కూడా ట్రాన్స్జెండరే. సో ఇలా చెప్పుకుంటూ పోతే నేను చెప్పేది ఒకే ఒకటి, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు కాక, పుట్టిన పుట్టుక ఏదైనా కావచ్చు కాక, ఒకటి చేసి అడగటం వద్దు, మనమే కష్టపడి ఎదుగుదాం. ఉన్న అవకాశాలు ఏవైతున్నాయో అవి వెతుకుదాం, ఏదో ఒక అవకాశం మనకు దక్కుతుంది, దాని దగ్గర కష్టపడి బతుకుదాం, ఎదుగుదాం. That's it. So Revanth Reddy గారు హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఉన్నా, ఎందుకంటే సమాజంలో వారికంటూ గౌరవస్థానం కల్పిస్తున్నందుకు.